నువ్వు తీసుకున్నామ్మా, తీసుకో. బాబు బాబు. కాయ కావాలా? మ్యాంగో.
చేత్తో పట్టుకో, చేత్తో పట్టుకో. ఏం కావాలి? ఏం కావాలి? ఏం కావాలి? మీ కూడా, మీ తమ్ముడా వస్తున్నాడు, పద.
ప్రతి సంవత్సరం తిలక్ రోడ్లోని ఈ బాబా మందిరంలో అన్ని కార్యక్రమాల్లో చాలా బాగా జరుగుతాయి. అన్నీ కూడా ఏటాది ప్రతి ఏడాది కూడా 7-8 అన్నదానాలు జరుగుతాయి. అందులో భాగంగానే హనుమాన్ జయంతికి ఇక్కడ చాలా భారీగా మంచి భోజనం పెడతాం. అందరికీ కూడా మంచి చెరుకు రసాలు, మంచి మామిడి పళ్ళుతో పాటు మంచి స్వీటు, హాటు, బిర్యానీ, ఇలాగ మంచి అందరూ ఏదో అన్నం సాంబార్ పెట్టేలా కాకుండా ధనికులు తిన్న భోజనం లాంటి భోజనమే అందరికీ పెడతాం. అందుగురించనే ఎక్కడ జనం లేకపోయినా కానీ తిలక్ రోడ్లోని బాబా గుడిలో ఏ అన్నదానం పెట్టినా చాలామంది వస్తూ ఉంటారు. ఇక్కడ మేము 7,000 పైబడి ఎస్టిమేషన్ వేసాం. 7,000 మామిడి పళ్ళు కొన్నాం. ఎవరికి కూడా లోటుపాట్లు లేకుండా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఇక్కడ హనుమంతుడి ఆశీస్సులు మా అందరి మీద ఉన్నాయి కాబట్టి మేము.